హాయ్ అండి, అక్క చెల్లెళ్ళందరికీ నమస్కారం. ఇవాళ సెమీ పట్టు చీర చూపిస్తున్నానండి, శ్రీ వాసవి కలెక్షన్స్. ఇవి తక్కువ రేట్లో ఉన్నాయండి సెమీ పట్టు చీరలు. మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కు గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిందండి. గ్రీన్ కలర్కు గ్రీన్ కలర్ మగ్గం వర్క్ బ్లౌజ్ ఫ్రీగా ఇస్తున్నానండి. తక్కువ రేట్లో ఉన్నాయండి, 1200 అండి. దీంట్లో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వారు వాట్సాప్ నెంబర్ బుక్ చేసుకోండి. మెజంతా పింక్ అండి. మెజంతా పింక్, మెజంతా పింక్కు గ్రీన్ కలర్ వచ్చిందండి బార్డరు. మ్యాంగో డిజైన్ అండి, చాలా బాగున్నాయి డిజైన్స్. ఇది రామా గ్రీన్ అండి. రామా గ్రీన్కు మెరూన్ కలర్ బార్డర్ వచ్చిందండి. బ్లౌజ్ అండి. ఇది మెరూన్ కలర్ అండి, సేమ్ మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కు గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిందండి. ఇది బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కు మెరూన్ కలర్ బార్డర్ వచ్చిందండి. బ్లౌజ్ అండి. ఇది లైట్ లెమన్ ఎల్లోనండి. లెమన్ ఎల్లోకు రామా గ్రీన్ బార్డర్ వచ్చిందండి. మ్యాంగో డిజైన్స్ చాలా బాగున్నాయి. 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వారు వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి, బుక్ చేసుకోండి. 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి దీంట్లో. ఆన్లైన్ ఉంటుందండి, ఆఫ్లైన్ ఉంటుంది. మా దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. కస్టమైజ్ చేస్తామండి. కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ అండి. చాలా బాగుంటాయి డిజైన్స్ మాత్రం. మీరు కావాల్సిన దగ్గరికి ఉన్న వాళ్ళు షాప్ కూడా విజిట్ చేయవచ్చండి. ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది. ఈ అక్కయ్య ఛానల్కు సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెళ్ళికి మంగళ స్నానాలకు కావాల్సిన సామాను కూడా రెంట్కి ఇస్తామండి. విజిట్ చేయొచ్చండి. Thank you అండి. ఇవి నైటీస్ అండి, జ్యోతి కాటన్ అండి. మీకు పైపింగ్, నెక్కు పైపింగ్ వస్తుంది. హైట్ 54 ఉంటుంది, చెస్ట్ 56 వరకు వస్తుందండి. మీకు క్లాత్ చాలా హైలైట్ ఉంటుందండి. మీకు గ్యారెంటీ ఉంటుంది. మీకు సింక్ కాదు, మీకు కలర్ పోదండి. దీంట్లో కలర్స్ అండి. పిస్తా గ్రీన్ కలర్ అండి. ఇది డార్క్ వైలెట్ కలర్ అండి. ఇది మెరూన్ కలర్ అండి. ఇది పెసర గ్రీన్ కలర్ అండి, డార్క్ పెసర గ్రీన్. ఇది మెజంతా కలర్ అండి. ఇది బ్లూ కలర్ అండి, sky blue colour. 6 colours available ఉన్నాయండి. కావాల్సిన వారు వాట్సాప్ నెంబర్కు బుక్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అక్కయ్యకు సపోర్ట్ చేయండి. మా దగ్గర కస్టమైజేషన్ ఉంటుందండి, కంప్యూటర్ వర్క్.
ఈ నైటీస్ రేట్ మాత్రం 350 అండి. మీరు కావాల్సిన వారు బుక్ చేసుకోండి. టూ బుక్ చేసుకుంటే మీకు 600 వస్తున్నాయండి. 600 వస్తుంది. ఇప్పుడు ఆఫర్ పెట్టాము. చాలా బాగుంటుంది క్లాత్. మీకు కంప్యూటర్ వర్క్ మేము కస్టమైజేషన్ ఉంటుంది, స్టిచ్చింగ్ కూడా కస్టమైజేషన్ ఉంటుందండి. కావాల్సిన వారు మీరు క్లాత్ పంపిస్తే కూడా స్టిచ్చింగ్ చేస్తామండి. మేము కొరియర్ చేస్తాము. కొరియర్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుందండి. ఆఫర్స్ చాలా పెట్టామండి. నైటీస్ XXL, XXXL ఉన్నాయండి మా దగ్గర. ప్లాజో టైప్ కూడా ఉన్నాయండి నైటీస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ అక్కయ్యకి సపోర్ట్ చేయండి. Thank you.